Prathipadu గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు ప్రజాగళం జరిగే బహిరంగ సభ ఏర్పాట్లు ప్రత్తిపాడు నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన మరియు భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులు పర్యవేక్షించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నా ఒక సమస్య కూడా పరిష్కరించడం లేదని, ప్రభుత్వంపై వ్యతిరేకత చాలా ఉందని, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని నియోజకవర్గంలోని ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ పరిశీలకులు భీమినేని వందనాదేవి, బీజేపీ మరియు జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
వైసీపీ పాలన పట్ల పూర్తిగా పూర్తిగా వ్యతిరేకంగా మరి ఎంత తొందరగా జగన్మోహన్ రెడ్డిని ఈ ప్రజాక్షేత్రం నుంచి సాగనంపితే అంత మంచిదన్నటువంటి ఆలోచనతో ప్రజలు సభలకు పోటెత్తున్నారు. అందులో భాగంగానే రేపు పత్తిపాడు నియోజకవర్గంలో పత్తిపాడు నడి సెంటర్లో మరి ఆయన ప్రజాగళాన్ని వినిపిస్తున్నారు. పత్తిపాడు నియోజకవర్గం అనాదిగా ఉన్నటువంటి సమస్యల మీద ముఖ్యంగా గుంటూరు ఛానల్ పొడిగింపు కానీ, నల్లమాడు వాగుకు సంబంధించి ముంపు కానీ, ఇక్కడ సెంట్రల్ డివైడర్ ద్వారా ఓల్డ్ మద్రాస్ రోడ్డుకి వేసే ఫోర్ లైనర్ కానీ, ఇక్కడ యువతకు ఉన్నటువంటి నిరుద్యోగతను కానీ, అదేవిధంగా మర్జుడు గ్రామాల్లో కనీస మౌలిక వసతులను కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని ఆయన తన గళం ద్వారా ప్రజాగళంగా ప్రజలకు వివరించడం జరుగుతుంది. ఈ సభ ఈ సభకు పత్తిపాడు నియోజకవర్గం నుంచి వేలాది మంది రేపు జనం పోటెత్తుతారు. సో ఈ జనం ఏదైతే రేపు హాజరవుతారో దాన్ని బట్టే వైసీపీ పాలనలో ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత స్పష్టమవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు రేపు ఇక్కడికి ఆరు గంటలకి సమావేశానికి వస్తారు. సో సమావేశానికి వచ్చి ఇక్కడ మాట్లాడిన తర్వాత మరి ఆయన తదుపరి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. నేరుగా పత్తిపాడుకు రావడం జరుగుతుంది. ఆయన ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఎలిప్యాడ్లో తాడికొండ నియోజకవర్గం నుంచి పత్తిపాడుకు రావడం జరుగుతుంది. నేరుగా సభకు వస్తారు కాబట్టి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు